విజయవాడలో నిర్వహించిన బిజినెస్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు అనేక కొత్త ఆవిష్కరణలకు వేదికగా నిలిచింది. చేయి చూపిస్తే చాలు కంప్యూటర్లోని డేటా ట్రాన్స్ఫర్ అయ్యేలా ఓ యువకుడు చేసిన ప్రయత్నం ఔరా అనిపించింది. ఇలా నవ్య ఆలోచనలతో ఔత్సాహికులు ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాళ్లు అందరినీ ఆకట్టుకోవడమే కాదు, ఆలోచింపచేశాయి.
విజయవాడలో ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన మూడు రోజుల బిజినెస్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు కొత్త ఆవిష్కరణలకు వేదికైంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం, వారికి ప్రభుత్వం అందించే సహాయం గురించి వివరించడమే కాకుండా సృజనాత్మకంగా తమలోని ప్రతిభను బయటపెట్టే వారికి తాము అండగా నిలుస్తామనే భరోసా కల్పించేలా ఈ ఎక్స్పో కొనసాగింది. హస్తమంతర పేరిట ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విద్యార్థులు రూపొందించిన magical hand gesture control system అందరినీ ఆకట్టుకుంది. పొలం లేకపోయినా సేద్యం చేయాలనే ఆలోచన ఉన్న ఔత్సాహిక యువతకు యాప్ ద్వారా ఆ అవకాశాన్ని కల్పిస్తున్నారు మరో యువతి. అత్యవసర సమయాల్లో గ్రీన్ ఛానల్ ఏర్పాటు కోసం అంబులెన్స్ ట్రాకింగ్ తో పాటు ఏటీఎం తరహాలో ఎఫ్ఐఆర్ నమోదు ప్రాజెక్టులకు సందర్శకుల నుంచి మంచి స్పందన లభించింది.
మామూలుగా మన ట్రెడిషనల్ వే ఏంటంటే మన పెన్ డ్రైవ్స్తో వాట్సాప్, ఈమెయిల్ దాంట్లో మనం ఫైల్ షేర్ చేస్తాం. దానివల్ల ప్రైవసీ ప్రాబ్లం వచ్చింది. మేమేంటంటే జస్ట్ మీ హ్యాండ్ చూపించి డైరెక్ట్గా ఫైల్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మీరు ఏమైనా బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ వెళ్ళవు. ఫైల్ షేరింగ్స్ కూడా ఆఫ్లైన్ నడిచింది కాబట్టి మీరు నెట్ అవసరం లేదు.
మేము ఏం చేస్తామంటే ముందు ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడుగుతాం. మా పోర్టల్లో దాన్ని అప్డేట్ చేస్తామన్నమాట. ఏ యువత అయితే అగ్రికల్చర్ చేయడానికి బాగా ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ పర్టికులర్ కైండ్ ఆఫ్ ప్లాట్ని తీసుకుంటారు. సాగుకి సంబంధించి అయ్యే ఖర్చంతా యువత పెట్టుకుంటాడు. దిగుబడి వచ్చిన తర్వాత మనం ముందు రాసుకున్న అగ్రిమెంట్ని బట్టి ఎంతైతే దిగుబడి వచ్చిందో ఆ దిగుబడిని మేమే డైరెక్ట్గా యువతకు పంపిస్తాం.
ఇండియాలో one of the largest sea food అయితే మనం ప్రొడ్యూస్ చేస్తారు. ఎప్పుడైతే ఫార్మర్స్ వాళ్ళ ఈల్డ్ త్రీ డేస్ ముందే వస్తుందో అప్పుడు ఆ పోర్టల్లో రిజిస్టర్ అయితే అవుతారు. ఎవరైతే బయర్స్ కొనుక్కోవాలనుకుంటారో ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. అలా ఆర్డర్ పెట్టుకోవడం వల్ల next day morning door steps దగ్గరికి డెలివరీ అయితే అవుతుంది.
గూగుల్ మ్యాప్స్ని యూస్ చేసి అంబులెన్స్ ఏ టైంకి వస్తుందని చెప్పి పోలీస్ ముందే నోటిఫికేషన్ వెళ్ళిపోతే, వాళ్ళ సిస్టమ్ వెళ్తే వాళ్ళు ముందే ఆ ట్రాఫిక్ అనేది క్లియర్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. దీనివల్ల ఎన్నో ప్రాణాలు అనేది కాపాడడానికి వీలవుతుంది అనమాట. ఈ అప్లికేషన్ ఎక్స్ట్రా వచ్చేసరికి మన పేషెంట్స్ కండిషన్స్ కూడా మన హాస్పిటల్స్కి మనం ఈజీగా పంపించవచ్చు అనమాట.
ఒక మిషన్ లాగా పెట్టేస్తాం పోలీస్ స్టేషన్లో. అక్కడికి వెళ్ళి పర్సన్ అన్నవాడు తన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి అయితే వాయిస్ ద్వారా ఇవ్వచ్చు, లేదంటే టైప్ చేయొచ్చు, తన ఇష్టం. ఆ మిషన్కి ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ అన్నది ఫైల్ అయిపోతుంది. ఏరియాస్ వైజ్ డివైడ్ చేసుకుని జ్యూరిస్డిక్షన్స్ కూడా ఆటోమేటిక్గా తీసుకునేటట్టు చేశాను అనమాట.
రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ సహకారంతో స్టెల్లా కళాశాలకు చెందిన ఇద్దరు మహిళా టీచర్లు మూడు స్టార్టప్లను ప్రదర్శించారు. పాలల్లో కల్తీని సులభంగా గుర్తించేలా స్టెల్లా కళాశాల అధ్యాపకురాలు ఓ టెస్టింగ్ కిట్ను రూపొందించారు. పశువులకు మేత వేసే గడ్డిలో రసాయన అవశేషాలు ఉన్నాయా అనే విషయాన్ని సునాయాసంగా తెలుసుకునే మరో టెస్టింగ్ ఏజెంటును తయారు చేశారు.
ఇది మిల్క్ టెస్టింగ్ కిట్ అనమాట. బయట మార్కెట్లో ఉన్న కిట్స్ మీకు రెండు వేలు మూడు వేలు ఉంటే ఇది మూడు వందల యాభైకి ఇద్దామన్న ఉద్దేశంతో దీనికోసమని ఇది పెద్ద మొత్తంలో తయారు చేయడం కోసం ఫండింగ్ కోసం చూస్తున్నామండి. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ వాళ్ళు, మ్యారిస్టెల్లా వాళ్ళు మాకు సపోర్ట్ చేయడానికి ఆ, ముందుకొచ్చారు. ఆవులు గేదెలు తీసుకునే గడ్డిలో యూరియా ఉందా లేదా మా మేము తయారు చేసిన ఈ రసాయనం ద్వారా చేయొచ్చు.
మన వాటర్లో చాలా చాలా కెమికల్స్ ఉంటాయి, హార్మ్ఫుల్ మెటల్స్ ఉంటాయి, పొల్యూటెంట్స్ ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఒక ఐడియాతో బయటకు వచ్చామండి. అదే ఏంటి అంటే మైక్రోబియల్ బయోఫిల్టర్స్ అండి. యాక్చువల్గా మనకి వాటర్ పొల్యూషన్ ఉండటం వల్ల మనము ఫిల్టర్స్ కానీ సాఫ్ట్నర్స్ కానీ అలాంటివి యూస్ చేస్తాము. అవన్నీ ఏంటి అంటే చాలా costly, three hundred to five hundred రేంజ్లో ఈ బయోఫిల్టర్స్ అనేవి యూస్ చేసుకొని మన వాటర్లో ఉన్న కెమికల్స్ని కానీ హార్మ్ఫుల్ మెటల్స్ని కానీ మనం రిమూవ్ చేసేసుకోవచ్చండి.
విలువ ఆధారిత ఆహార ఉత్పత్తుల తయారీతో పాటు అనేక అంశాల్లో ఔత్సాహికులు తమ ఆలోచనలతో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈలు అనేకం ఈ ఎక్స్పోలో కొలువుతీరాయి. వీటి గురించి చాలా మంది యువత ఎంతో ఆసక్తిగా వివరాలు తెలుసుకున్నారు. భవిష్యత్తులో యువ పారిశ్రామికవేత్తలుగా తయారయ్యేందుకు ఈ ఎక్స్పో చాలా మందికి ప్రేరణగా నిలిచిందన్న భావన వ్యక్తమైంది.